హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ashada masam సందర్భంగా మొదటి శుక్రవారం పురస్కరించుకొని శ్రీ మాతా నిమిషాంబిక ఆలయంలో రెండు వందల కిలోల కుంకుమతో మాతా nimishambika devi అమ్మవారికి kumkumarchana కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు మహిళా భక్తులందరూ సామూహిక లలితా సహస్రనామ పారాయణం ఎంతో అద్భుతంగా గావించారు. బ్రాహ్మణోత్తములు మూల విరాట్ అమ్మవారికి kumkumarchana నిర్వహిస్తున్న సమయంలో వేలాది మంది భక్తులు ఆ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఎంతో అద్భుతమైన ఈ కార్యక్రమం మరికొంతమంది భక్తులు తిలకించాలని కోరుకుంటూ ఆ అమ్మవారి దీవెనలు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు, గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు. యుగ యుగాల జగాలని మరిపించే కాంతి నీవు. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ.
గాలి కదలదు అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. గాలి కదలదు అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. మొక్క మొలవదు దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. మొక్క మొలవదు దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. అన్ని ఋతువులకు ఆలంబనగా కాలచక్రమును కదిలించేవు. చిన్ని పాపల విశ్వసుందరిని కన్న బిడ్డగా లాలించేవు. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ. nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ.
తమేవం విద్వానమృత భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్. సువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.